అందరికీ నమస్కారం అండి. ధర్మంగా ఉండడం, న్యాయంగా ఉండడం, సాయం చేసే గుణం ఉండటం తప్ప ఇప్పుడున్న కాలఘట్టంలో ఇలా ఉంటే మన మెడకే చుట్టుకుంటుందా అనే అనుమానం చాలామందిలో ఉంటుంది. ఏది చేసినా కూడా మనకు చెడు ఎదురవుతుందే, మంచి కోరినా చెడు అవుతుందే అని చెప్పి ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. అనుమానం కూడా మనసులో మెదులుతూ ఉంటుంది. ఈ ప్రశ్న ఉండే వాళ్ళందరి కోసమే ఈ కథ. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో రామస్వామి అని చెప్పి ఒక వ్యక్తి ఉంటాడండి. ఆ వ్యక్తి చాలా బాధ్యత గలవాడు. ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయటం, కుటుంబ బాధ్యత, ఎవరైనా వచ్చి ఏదైనా అడిగినా వినయంగా సమాధానం చెప్పటం అతని సహజ గుణం. ఎప్పుడూ ఇంటి బాధ్యతలు, అక్కకి పెళ్లి చేయటం, అమ్మని నాన్నని సరిగ్గా చూసుకోవటం, ఇది అతను ఎంతో కర్తవ్యంగా భావించి వాటిని నిర్వర్తించేవాడు. ఇలా కొద్ది రోజులు జరిగి చక్కగా సంపాదిస్తూ బాగానే సంపాదించి ఇంటి బాధ్యతలన్నీ చూసుకున్నాడు. కానీ కొన్నాళ్ళకి రామస్వామికి ఆరోగ్యం బాగాలేకుండా వచ్చింది. పాపం ఎన్నో హాస్పిటల్ అనేవి తిరిగి వైద్యం చేయించుకున్నాడు. వైద్యం చేయించుకోవటానికి చాలా ఖర్చు అయిపోయింది పాపం. వైద్యం చేయించినా కొంచెం పర్వాలేదు ఒళ్ళు అనుకున్నా కానీ ఇంతకు ముందులాగా అతను పని చేయలేకపోయేవాడు, తిరగలేకపోయేవాడు. ఏ పని చేయాలన్నా అందులో అతని ఆరోగ్యం అనేది సహకరించేది కాదు. దీనివల్ల ఎప్పుడు ఇంట్లోనే ఎక్కువగా గడుపుతూ ఉండేవాడు. కొద్ది రోజులకి ఒక నెల రోజులు దాటాక ఇంట్లో అతని మర్యాద అనేది తగ్గిపోయింది. ఎవ్వరూ అతన్ని పట్టించుకోకుండా పోయారు. అతనికి మాట విలువకి ఇవ్వకుండా ఎవరు కూడా అతన్ని పూచిక పుల్లలాగా తీసిపడేస్తున్నారు. చాలా బాధేసింది రామస్వామికి. అయ్యో ఏంటి, నా వాళ్ళు అనుకుని నేను సంపాదించిందంతా వీళ్ళకే చేశానే, కానీ నన్ను ఇప్పుడు నేను ఇప్పుడు సంపాదించలేదు, నాకు బాగలేదు అనేసరికి వీళ్ళందరూ నా మర్యాద అంతా తక్కువ చేసి చూస్తున్నారు, ఎందువల్ల అని చెప్పి తనలో తాను చాలా బాధపడుతుంటారు. ఆరోగ్య సమస్య కంటే తనకు మానసికంగా సమస్య అనేది ఎక్కువైపోయింది. పాపం నిద్ర వచ్చేది కాదు. ఇదే ఆలోచనతో లోపల లోపలే కృంగిపోయేవాడు రామస్వామి. ఇలా ఉండగా వాళ్ళ ఊరి చివర ఒక ఆశ్రమంలో ఒక గురువుగారు వచ్చి ఉన్నారు అని చెప్పి తెలిసింది. తన స్నేహితుడికి ఇలా ఇలా వచ్చున్నారు అని చెప్పి రామస్వామికి చెప్పగానే రామస్వామిని తీసుకెళ్ళటానికి తన స్నేహితుడు నేను వస్తాను నీకు తోడు, రా వెళ్దాము అని చెప్పి తన రామస్వామి స్నేహితుడు ఆ గురువుగారి దగ్గరికి తీసుకెళ్తారనమాట. అప్పుడు ఆ గురువుగారు చెప్తారు, ఏంటి నాయనా నీ సమస్య అంటే జరిగిందంతా చెప్తాడు రామస్వామి. రామస్వామి ఫ్రెండ్ జరిగిందంతా చెప్పి నా స్నేహితుడికి ఏదైనా పరిష్కారం ఇవ్వండి, ఎందుకు ఇలా జరిగింది అని గురువుగారికి చెప్పగా అప్పుడు రామస్వామి చెప్తాడు, మన అనుకొని అన్నీ చేశాను, అందరికీ సాయం చేశాను, మంచిదిగా చేయాలి, బాధ్యతగా ఉండాలి అని చెప్పి నా బాధ్యతను నిర్వర్తించి ఇట్లాగా సంపాదించిందంతా నా వాళ్ళకే అని చెప్పి నేను అనుకునేవాడిని. కానీ ఇప్పుడు నాకు ఆరోగ్యం సరిగా లేకపోయేసరికి ఇలా నాకే జరిగింది. ఇంతేనా బంధాలు బంధుత్వాలు, ఇంతేనా స్వామి? నా దయ నా అనుకోవడం, దయగలగే ఉండటం, సహాయం చేయటం, మంచిగా ఉండటం, ఇదంతా నా తప్ప? ఇలా ఉంటే ఈ లోకంలో బతకలేమా? దీనికి సమాధానం ఏంటి స్వామి అని చెప్పి అమాయకంగా అడుగుతాడు రామస్వామి. అప్పుడు గురువుగారు చెప్తాడనమాట, నేను ఒక చిన్న కథ నీకు చెప్తాను, ఆ కథ విన్నావు అంటే నువ్వు చేసింది ఏంటి, నువ్వు చేయాల్సింది ఏంటి అని చెప్పి నీకే తెలుస్తుంది అని చెప్పి గురువుగారు ఆ కథని ఆరంభిస్తాడనమాట. ఆ కథ ఏంటి అంటే, ఒక చెట్టు కింద ఒక పెద్ద పుట్ట అనేది ఉంటుందన్నమాట. ఆ పుట్టలో ఒక నాగుపాము ఉంటుంది. ఆ నాగపాము అందరినీ కాటేసి చంపేస్తూ ఉంది. ఆ పక్క వచ్చిన వాళ్ళందరినీ కాటేస్తుంది అనమాట. అందువల్ల కొంచెం ఊరి జనాలందరూ కూడా ఆ చెట్టు వైపు వెళ్ళాలంటేనే భయపడుతూ ఉంటారు. అయ్యో ఆ చెట్టు వైపు వెళ్తే నాగుపాము ఉందని చెప్పి భయంతో చుట్టుపక్కల జనాలే కనిపించరు. కానీ ఇలా ఉండగా ఒక గురువు, ఒక ఋషి సాధువు, ఆయన ఆ చెట్టు కింద తపస్సు చేసుకోవాలి అని చెప్పి ఆ చెట్టు కింద తపస్సు అనేది చేసుకుంటూ ఉంటాడు. ఊరి జనం వచ్చి ఆ గురువు గారికి చెప్తారన్నమాట. ఏమని, ఇక్కడ పాముంది స్వామి, ఇక్కడ వద్దు, క్షేమం కాదు, ఆ పాము ఏ క్షణంలో అయినా సరే మిమ్మల్ని కాటేసేయవచ్చు, కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అది పెద్ద విష నాగుపాము అని చెప్పి చెప్తారనమాట. అయినా ఊరి జనం మాటలు అనేవి పట్టించుకోకుండా ఆ గురువుగారు అలాగే తపస్సు చేసుకుంటూ ఉండగా పాము అనేది బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఆ గురువు గారిని చూస్తుందనమాట. ఈ ఊరి జనమే మనల్ని చూసి భయపడుతూ ఉంటే ఈయనెవరు ఇక్కడే కూర్చో ఉన్నాడు అని చెప్పి గురువుగారి ఎదురుగ్గా నిలుచుకో ఉంటుంది పడగ విప్పి. గురువు ఆ సాధువు కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా పాము ఉంటుంది. అప్పుడు చూడగానే పాముని చెప్తాడు, ఏంటి నువ్వు చాలా విషనాగువా, ఎందుకు అందరినీ ఇట్ట భయపెడుతున్నావు, ఊరు జనం ఇటు పక్కకు రావటానికే భయపడుతున్నారు, ఏం పాపం చేశావు నువ్వు, ఇంత విషనాగుగా మారావు, అందులో అందరూ నిన్ను అసహించుకుంటూ భయపడుతూ దూరంగా ఉన్నారు, ఇదంతా ఒక జన్మేనా, నువ్వు అందరికీ నచ్చేలా ఉండలేవా అని చెప్పి చెప్తారనమాట. ఏం చేయని స్వామి, నా స్వభావమే అంతే కదా, నేను బుసకట్టేదే నా స్వభావం అంటాడు. కానీ అందరినీ ఇలా కాటేసి చంపటం వల్ల నువ్వు నిన్ను అందరూ అసహించుకుంటూ భయపడుతూ దూరంగా ఉంటున్నారు, నిన్నెవరు చేరదీయటం లేదు, కాబట్టి నువ్వు ఎవరిని చంపకుండా ఉండొచ్చు కదా అని చెప్పి చెప్తాడనమాట గురువుగారు. సరే ఇంకా అందరితో మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా అనగానే ఇంకా ఆలోచిస్తుంది పాము. సరే స్వామి మీకు మాటిస్తున్నాను, ఇంక ఎవరిని చంపను అని చెప్పి మాటిస్తుంది నాగుపాము ఆ ఋషికి. ఇలా కొద్ది రోజులు ఉండగా ఆ నాగుపాము ఎవరిని ఏమీ చేయటం లేదు అని ఒకరి నుంచి ఒకరికి ఊరంతా పాకిపోతుందన్నమాట. అందరూ పాము ఏం చేయటం లేదు అని చెప్పి చిన్నపిల్లలతో సహా దాన్ని తోకతో గరగర తిప్పి పడేస్తూ ఉంటాడు, రాళ్లతో కొడుతూ ఉంటారు, కట్టెలతో కొడుతూ ఉంటారు, ఇలా దాన్ని హింసిస్తూ ఉంటారన్నమాట. ఇలా చాలా రోజుల తర్వాత ఒకరోజు ఆ ముని ఆ దారిని ఆ చెట్టు వైపు వెళ్తూ ఉండగానే పాము దెబ్బలతో కనిపిస్తుంది.
ఋషికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఏంటి పాము, నువ్వు ఎందుకు ఇలా ఈ దెబ్బలతో పడున్నావు, అసలు కదలలేకపోతున్నావు, ఎంత ఆరోగ్యం, ఇంత ఒళ్ళు ఇంత నొప్పులుగా ఉన్నాయి, ఇంత రక్తం చిందించారు, ఏమైంది అనగానే, మీకు నేను వాగ్దానం ఇచ్చాను కదా గురువుగారు, ఎవరిని చంపను అని, కాబట్టి దానికి ప్రతిఫలం చూడండి, ఇలా అయింది, అందరూ నన్ను కొట్టి నానా హింస అనేది చేస్తున్నారు, కానీ నేను కరవటం ఎంతసేపో కాదు, కానీ మీకు ఇచ్చిన మాట వల్ల నేను కరవలేకపోతున్నాను అని చెప్పి పాము చెప్తుందన్నమాట. అయ్యో పాము, ఎందుకు ఇలా చేశావు, నేను కరవద్దని చెప్పాను, చంపొద్దనే చెప్పాను ఎవరిని కూడా, కానీ నిన్ను బుసకొట్టొద్దని చెప్పలేదే, బుస కొడితే ఈ జనాలు భయపడతారు కదా, అప్పుడు నీ నుంచి దూరంగా వెళ్తారు కదా, ఎప్పుడు కూడా నీ సంరక్షణ ముఖ్యం, నీ సంరక్షణ తర్వాతే అవతల వాళ్ళ రక్షణ అనేది నువ్వు చూసుకోవాలి, ఇతరుని చంపలకుండా నీ జోలికి రాకుండా వాళ్ళని భయపెట్టొచ్చు, భయపెట్టొద్దని చెప్పి నేను చెప్పలేదు, కానీ ఎందుకు నువ్వు అలా చేయలేదు అనగానే ఆ సంగతి నాకు అర్థం కాలేదు స్వామి అని చెప్పి తలదించుకుంటుంది ఆ పాము. అప్పుడు చెప్తాడనమాట, ఇంక మీద నుంచైనా నిన్ను నువ్వు కాపాడుకో, బుసకొట్టు, కరవద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి దగ్గరికి ఎవరైనా రాగానే బుస కొట్టిన వెంటనే భయపడి జనాలందరూ పారిపోతూ ఆ పాము తన రక్షణ అనేది తను చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఈ కథ సత్యమూర్తికి చెప్పిన గురువు గారు సత్యమూర్తికి పూర్తిగా అర్థమవుతుంది. నీకు ఏం అర్థమైంది నాయన అనగానే, తనకు మాలిన ధర్మం పనికిరాదు, ఎప్పుడు కూడా మనకు రక్షణ పెట్టుకోవాలి, మన తర్వాతే అవతలకి సాయం చేసుకోవాలి. ఒక 10 రూపాయలు వచ్చిందంటే మనకు 2 రూపాయలన్నా ఎత్తి పెట్టుకొని ఆ మిగతా దాంట్లో వచ్చి సహాయం చేయాలే కానీ మొత్తం మనకు లేకుండా చేసుకోకూడదు అని అర్థమైంది స్వామి అని చెప్తాడు. అక్షరాల ఇదే నిజం. ఎందువల్లంటే మనల్ని చిన్న చూపు చూసే పరిస్థితి మనమే తెచ్చుకోకూడదు. ఎప్పుడు కూడా మన రక్షణ అనేది మనకు ఉండాలి. కాబట్టి మన సంతోషానికి మించిన తర్వాత ఇతరులకి నువ్వు సంతోషాన్ని పంచు. కాబట్టి ముందు నువ్వు సంతోషంగా ఉంటే కదా ఇతరుల్ని సంతోషంగా ఉంచగలవు. కాబట్టి తనకు మాలిన ధర్మం పనికిరాదు అని చెప్పి వివరంగా చెప్తాడు గురువు గారు సత్యమూర్తికి. సత్యమూర్తికి చక్కగా అర్థమయ్యి ఇంకా ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఈ కథలో సత్యమూర్తికే కదండి జ్ఞానోదయం అయింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైంది కదా, తనకు మాలిన ధర్మం పనికిరాదు. ఇది 100% నిజం. ఎందువల్లంటే మనం మన కుటుంబాన్ని కాపాడాలి అన్నా, మనం మన వాళ్ళకి మంచిగా సంపాదించి పెట్టాలన్నా ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం సంతోషంగా ఉంటేనే మనం సంపాదించగలం, ఏ పైన అయినా కూడా చేయగలం. ఇతరులకు సహాయం చేయాలి అనే గుణం ఉండాలి అంటే కూడా మన ఆరోగ్యం సక్రమంగా ఉండాలి. మన మనస్సు స్థిరంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నప్పుడు ఏ పనిలో అయినా సరే మనం ముందుకు అడుగేయగలం అని తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఆపుతున్నానండి. ఈ వీడియో కానీ మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.